Hi friends, welcome back to PS Collections and Vlogs. ఈరోజు ఇంకో డ్రెస్ మోడల్ చూద్దాం. 3 piece set, heavy rayon cloth. Cloth మాత్రం చాలా బాగుంది. మన ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నది. చూడండి, టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, చాలా బాగున్నది. 3/4 హ్యాండ్స్ ఇలా ఉంటుంది టాప్ వచ్చేసి. మనకు ప్యాంటు ఈ విధంగా ఉంటుంది. ప్యాంట్ చూడండి, మనకి ఇలా ఎలాస్టిక్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది ప్యాంటు. చున్నీ కూడా చాలా బాగున్నది. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ చున్నీలు ఇలానే ఉంటున్నాయి. చూడండి, ఈ విధంగా ఉంటుంది చున్నీ. చున్నీ వచ్చేసి ఇది చున్నీ, ఇది టాపు, ఇది పాయింట్, ఇలా ఉంటుంది. 3 పీస్ సెట్ ఇందులో ఉన్నది. ఇంకో కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది కలర్. టాప్ ఇలా ఉంటుంది, పాయింట్, చున్నీ, 3 piece set, heavy rayon cloth. ఇది మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. 6. ఇంకో కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇంకో కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకు ప్యాంటు, చున్నీ, టాపు ఈ విధంగా వస్తుంది. టాప్స్ చూద్దాం. మంచి క్లాత్, రేయాన్ క్లాత్. మనకు మిర్రర్ వర్క్ వచ్చింది, చాలా బాగున్నది. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగున్నాయి. ఇది పింక్ కలర్లో ఉంది, పింక్ అండ్ రెడ్డిష్ కలర్లో ఉంది. మనకు 3/4 హ్యాండ్స్ కూడా వస్తున్నాయి. చూడండి, మనకు ముందు మిర్రర్ వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది. చాలా బాగున్నది, నీట్గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగున్నది. చూడండి, ఈ విధంగా ఉంది మోడల్. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి, XL సైజ్లో ఉన్నాయి. ఒకటి వచ్చేసి రెడ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇంకో కలర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది. చూడండి, ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇంకో కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్, XL సైజ్లో ఉన్నాయి. ఇది రామా గ్రీన్ కలర్. ఇంకో కలర్ వచ్చేసి మెహందీ కలర్. మెహందీ కలర్ చూడండి, మనకి ఇలా థ్రెడ్ కూడా వస్తుంది. ఇలా థ్రెడ్ కూడా వస్తుంది మనకు నడుము దగ్గర టైట్ చేసుకోవడానికి. 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి.
టాప్స్లో ఇంకో మోడల్ చూద్దాం. ఇది మాత్రం XXL సైజులో ఉంటున్నాయి టాప్స్. చూడండి, మనకు మధ్యలో ఇలా మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. రేయన్ క్లాత్లో ఉంది. 3/4 హ్యాండ్స్ కూడా వస్తాయి. మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి మనకు థ్రెడ్ కూడా వస్తుంది. 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్లో మీకు ఏ కలర్ అయినా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9063512727కి వాట్సాప్ చేయండి. 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ విధంగా ఉంటుంది టాప్ని మన పేరప్ చేస్తే.